B R S working president K T R పై అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు మంత్రి కొండా సురేఖ. నాగ చైతన్య సమంత విడిపోవడానికి కేటీఆర్ కారణం అంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేసిందే కేటీఆర్ అని చెప్పేసి అయితే తీవ్రంగా అయితే వ్యాఖ్యానించారు. తనపై పోస్టులు పెడుతున్న వారు అకౌంట్ నుంచి అంటే దుబాయ్లోని అకౌంట్ల నుంచి అయితే తనపై తప్పుడు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారని చెప్పేసి అయితే కొండా సురేఖ ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ సోషల్ మీడియాకు చెందిన వారే తనపై తన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారని చెప్పేసి కూడా కొండా సురేఖ ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా కేటీఆర్ ఎందుకు స్పందించలే అంటే కేటీఆర్ దీని వెనుకుండి నడిపిస్తున్నారని చెప్పేసి అయితే కొండా సురేఖ ఆరోపిస్తున్నారు. అదే సమయంలో కే అంటే హరీశ్ రావు స్పందించడంపై కూడా కొండా సురేఖ అయితే స్పందించారు. ఒక హరీశ్ రావు ఒక మనసున్న వ్యక్తిగా అయితే స్పందించారు. ఆడవారిని అగౌరవించ అగౌరవపరచొద్దని చెప్పేసి అయితే హరీశ్ రావు ట్వీట్ చేశారు. దీన్ని గుర్తు చేస్తూ అయితే కొండా సురేఖ హరీశ్ రావు మనసున్న వ్యక్తిగా ట్వీట్ చేశారని చెప్పేసి కూడా మాట్లాడారు. మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజుల క్రితం దుబ్బాకలో అయితే కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ జరిగింది. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అయితే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అయితే కొండా సురేఖ వెళ్ళారు. అక్కడ స్థానికంగా దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి అలాగే స్థానిక ఎంపీ రఘునందన్ రావు ఈ కార్యక్రమానికి కూడా వెళ్ళారు. ఈ సందర్భంగా అయితే ఆ మెదక్ జిల్లా మెదక్ కాన్స్టిట్యున్సీలో ఉన్న చేనేత కార్మికులకు సంబంధించి అయితే పలు సమస్యలను అయితే రఘునందన్ రావు కొండా సురేఖ అయితే వివరించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంలోనే చేనేత కార్మికులు అయితే ఒక దండనైతే రూపొందించారు. జాతీయ జెండా రంగుల పోలి ఉన్న దండనైతే రూపొందించారు. ఈ దండనైతే రఘునందన్ రావు కొండా సురేఖకు అక్క ఇది మా సమస్యలు అంటూ చెప్పేసి కొండా సురేఖ మెడలో వేశారు. సో ఈ ఫోటో ఈ ఫోటోను అయితే బీఆర్ఎస్ సోషల్ మీడియాలో అయితే తీవ్రంగా ట్రోల్ చేశారు. చాలా అసభ్యంగా కూడా దీనిపై అయితే రాసుకొచ్చారు. సో కొండా సురేఖ క్యారెక్టర్ని అయితే అసాసిన్ అసాసినేషన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. దీనిపై కొండా సురేఖ అయితే తీవ్రంగా స్పందించారు. మనం చూసుకోవచ్చు, ప్రెస్ మీట్లో కూడా ఆమె కన్నీరు పెట్టుకున్న సందర్భం కూడా ఉంది. దీనిపై రఘునందన్ రావు కూడా స్పందించారు. ఒక అక్కగా తమ సమస్యల్ని అక్క అంటూ నేను దండ వేశాను తప్ప ఏ ఉద్దేశం లేదు, కానీ బీఆర్ఎస్ ఒక మనిషి అయితే ఇలా మాట్లాడతారని మీకు కూడా అక్క చెల్లెలు అమ్మ ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా రఘునందన్ రావు స్పంది మాట్లాడారు. అలాగే దీనిపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తారని కూడా స్పష్టం చేశారు రఘునందన్ రావు. మరోవైపు కొండా సురేఖ కూడా తీవ్రంగా అయితే కేటీఆర్ పై విరుచుకుపడ్డారు. మీకు అక్క చెల్లెలు లేరా, ఇదే నా పద్ధతి, ఒక మహిళా మంత్రిని క్యారెక్టర్ అసెషన్ చేయడం ఏంటని చెప్పేసి అయితే తీవ్ర మనోవేదనకు గురైనట్లయితే చెప్పారు. ఈ సందర్భంగా ఈ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ నాగ చైతన్య సమంతకు విడాకులు కావడానికి కేటీఆర్ కారణం అంటూ కూడా కొండా సురేఖ చెప్తున్నారు.